రిజిస్ట్రేషన్ ఉందా? దీనికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అధికారం ఉందా? లీగలైజ్డా అన్నటువంటిది చాలా. ఒక ఆర్గనైజేషన్ అంటే దాని క్రెడిబిలిటీ ఉండాలి. ఒక ఆర్గనైజేషన్ కంటే ఒక అధికారం ఉండాలి, ఒక నమ్మకం ఉండాలి. అప్పుడు ఆ ఆర్గనైజేషన్ ఎక్కువ కాలం పనిచేయడానికి వీలవుతుంది, ఎక్కువగా ఇంపాక్ట్ చేయగలుగుతుంది. కాబట్టి ఈ నిబ్ కౌన్సిల్ గురించి మనం చూస్తే మీకు అక్కడ రాసాం మేము, ఇక్కడ మీరు చదవండి. Registered and recognized by the both the central and the state government, was established in two thousand eighteen. It has been actively working among pastors and churches for the upliftment of the Christian community and society. క్రైస్తవ సంస్థ సంస్థల యొక్క, అది ఏ సంస్థ అన్నా అవనండి, వాళ్ళ కొరకు వాళ్ళని ప్రోత్సహించడానికి, బలపరచడానికి నిబ్ కౌన్సిల్ పనిచేస్తూ ఉంటుంది. ఈ నిబ్ కౌన్సిల్ అనేటువంటిది ఆ, ఏ విధమైనటువంటి రాంగ్ డాక్ట్రినల్ వేలో మిమ్మల్ని తీసుకుని వెళ్ళదు. రాంగ్ డాక్ట్రిన్ అనేటువంటిది నిబ్ కౌన్సిల్లో లేదు. ఈ nib council Bible based organization, అంటే వాక్యాన్ని ఆధారం చేసుకుని పనిచేస్తుంది. కాబట్టి వాక్యానికి విరోధమైనటువంటి ఏ పని కూడా ఇక్కడ జరగదు అని నేను మీకు చెప్పగలుగుతుంటున్నాను. The council prepares consecrations for the second coming of our Lord Jesus Christ and provides spiritual and practical support to pastors and churches during times of difficulties and persecutions. ఎప్పుడైనా సరే సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కేవలం ఇలాగ మీటింగులు పెట్టి ఈటింగులు చూపించి ఏమండి ఆ పంపించేసేటువంటిది కాకుండా, మీకు ఏదైనా టఫ్ టైమ్స్ ఏదైనా మీకుంటే జస్ట్ షేర్ టు అస్. మీకు ఏదైనా టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, అంటే మేము కత్తులు ఎత్తుకొని తుపాకులు ఎత్తుకొని వస్తామని మీకు అనటం లేదు, కానీ మీ పక్షంగా మేము నిలబడతాం. మిమ్మల్ని ధైర్యపరచడానికి, మీ పక్షంగా సహాయం చేయడానికి మాకు చేతనైనంత వరకు నిబ్ కౌన్సిల్ మీ పక్షముగా నిలబడటానికి ఇష్టపడుతుందండి. అంటే ఈదుల్లోకి వచ్చి వీధుల్లోకి వచ్చి అరవటము, కేకలేయటం, గంతులేయటం, బిషప్ డ్రెస్సులు వేసుకుని వీధులెంబడి తిరగటము నిబ్ కౌన్సిల్ ఇష్టపడదు, దాన్ని ఎంకరేజ్ చేయదు. మనకంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంది, ఆ డ్రెస్ కోడ్ని ఫాలో అవ్వాలి. ఒక బిషప్ అన్నప్పుడు దానికి కొన్ని మారల్ వాల్యూస్ ఉంటూ ఉంటాయి. ఏమండి, పోలీస్ స్టేషన్లో ఖైదీకి పలకిచ్చి నిలబెట్టినట్టుగా ఈ రోజున బిషప్ సర్టిఫికెట్లని నిలబెట్టి ఫోటోలు తీసేసుకుంటున్నారు. This is not right. Bishop అన్న పదానికి ఒక వాల్యూ ఉందండి.
బిషప్ అనేటువంటి పదానికి ఆ సౌండ్కి ఒక వాల్యూ ఉంది, దాన్ని మనము కాపాడాలి. నిబ్ కౌన్సిల్ దానికోసం పనిచేస్తుంది. ఓ చాలా మందిని నేను బిషప్లు ఇచ్చేస్తాను అని చెప్పడంలో గొప్పతనం లేదు. ఉన్న బిషప్స్ని క్రమశిక్షణతోనూ క్రమంగాను నడుచుకునేటట్టుగా గైడ్ చేయగలిగి లీడ్ చేయగలిగినటువంటి ఆర్గనైజేషన్ ఎన్ఐబి కౌన్సిల్. కనుక దీనికి ఒక ఎథిక్స్ ఉన్నాయి, మోరల్ వాల్యూస్ ఉన్నాయి. దాన్ని దాటి మేము ఎప్పుడు కూడా సైడ్కి వెళ్ళం. ఒకవేళ మేము కొంచెం నిదానం అవ్వచ్చేమో కానీ మాకు ఉండవలసినటువంటి స్టాండర్డ్స్ని మేము ప్రాపర్గా మేము దాన్ని కాపాడుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. తర్వాత చివరి మాట చెప్తున్నాను, Council extends helps to the Christian community in national calamities, accidents and emergency situation, promoting Christian harmony and safeguarding the fundamental rights. చూడండి, ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో అయ్యగారు ముందు ఖాళీ ఉన్నది చూడండి, ఆ, కెనడీ గారు నిలబడి ఉన్నారు చూడండి, కూర్చోబెట్టండి. జస్ట్ అయ్యగారు రైట్. బిషప్ కౌన్సిల్ అనేటువంటి దాన్ని ఈ సంవత్సరం ఏమేం చేశాం మేము అన్నది ఇక్కడ మీకు రాసి, నిబ్ కౌన్సిల్ మాకున్న సర్వీసెస్ ఏమేమి ఉన్నాయి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ లో చూడండి, చెప్పగలరా? Financial help to pastors and believers benefited by two hundred and twelve members by numbers కొట్టారు. Funds for food supply to church services benefited by eighty nine churches. తర్వాత medical funds to pastors and their families benefited by ninety four members. Funds to church construction project benefited by thirty nine churches. Funds for food supply to the homeless people forty two forty two times, each time hundred people benefited by four thousand two hundred and members. National wide pastors and leaders conferences five places in twenty twenty five. గుర్తుండొచ్చు ఈ సంవత్సరం మనము ఎక్కడెక్కడ పెట్టాము అనేది. బెంగళూరు కాన్ఫరెన్స్ జరిగింది, ఏమండి మరి ఆ, ఢిల్లీ కాన్ఫరెన్స్ జరిగింది, పంజాబ్ అమృత్సర్లో అక్కడ వార్ జరుగుతూ ఉంది పాకిస్తాన్ ఇండియాకి, అమృత్సర్లో నిబ్ కౌన్సిల్ పాస్టర్స్ కాన్ఫరెన్స్ నడుస్తూ ఉంది. సుమారు నేనున్న హోటల్ దగ్గరే ఆ మెరుపులు తలుపులు వస్తే అర్ధరాత్రి పోలీసులు వచ్చి మీరు లైట్లు అన్నీ ఆపేసేసుకోండి, ఓన్లీ ఏసీ మాత్రమే పోవాలి, లైట్లు ఉండకూడదు అని చెప్పినప్పుడు మేము రెండు రోజులు లైట్లు లేకుండానే చీకట్లోనే అమృత్సర్లో ఉన్నాం. అక్కడున్న పంజాబ్లో జరుగుతున్న సేవకులను మనం బలపరిచి చేసుకుని రావడం జరిగింది. ఈ రోజున నిబ్ కౌన్సిల్ ఎంత దూరం వెళ్ళిందంటే ఒక కాశ్మీర్కు వెళ్ళి అక్కడ ఉన్న సేవకులను దర్శించి ప్రార్థించి వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ చేయగలిగిన ఏకైక ఆర్గనైజేషన్ నిబ్ కౌన్సిల్.
ఎవరైనా ధైర్యం ఇక్కడికి వచ్చినారు, అయ్యగారు సాక్ష్యం, ఆ, అయ్యగారు కూడా వచ్చారు మా టీం, మన టీం అందరికీ. మేము ఆర్చ్ బిషప్ జాన్ మార్కండ్ అయ్యగారు సుమారుగా అరవై చర్చిలు ఉన్నాయి ఆయనకి కాజీపేట, వరంగల్ ప్రాంతంలో. అక్కడికి వెళ్ళి అక్కడ ఆ పాస్టర్లను దర్శించి, పుల్వామా ప్రాంతంలో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు ఆ ప్లేస్లో చనిపోయిన సైనికులు వారి ఆ గ్రామం దగ్గరికి వెళ్ళి, అనంతనాగ్కి వెళ్ళి, అమర్నాథ్కి వెళ్ళి, శ్రీనగర్కి వెళ్ళి అక్కడున్న సేవకులను బలపరిచి సీక్రెట్ ప్లేస్లో వాళ్ళందరినీ కూడా అభిషేకించి వారికి మా చేతనైన ఆర్థిక సహాయం చేసి శ్రీ కాశ్మీర్లో మేము రాగలిగినాం. నిబ్ కౌన్సిల్ ఒకటే చేయగలుగుతుంది. మేము ఈదికి ఒక మీటింగ్ పెట్టాం, సందుకు ఒక మీటింగ్ పెట్టాం, ఊరికి ఒక మీటింగ్లు పెట్టాం. మీటింగ్లు పె-, పెట్టడానికి మీరున్నారు. కానీ ఎవరైతే దేవుని పక్షంగా పనిచేస్తున్నారో దైవజనుల్ని, వాళ్ళని బలపరచడానికి నిబ్ కౌన్సిల్ ఉంది. వాళ్ళకి ధైర్యం చెప్పడానికి, ఎంకరేజ్ అండ్ ఎంపవర్మెంట్ చేయడానికి నిబ్ కౌన్సిల్ ఉంది. కాశ్మీరే కానివ్వండి, ఒక గోవా కానివ్వండి, ఒక అండమాన్ నికోబార్ దీవులు కానివ్వండి, జోర్హాట్ చైనా బార్డర్లో ఉన్న జోర్హాట్లో అయితేనేమి, అలాగే నాగాలాండ్ అయితే, మణిపూర్ అయితే, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి దైవ సేవకులను కలుసుకున్న ఏకైక సంస్థ ఎన్ఐబి కౌన్సిల్. ఇది ఒక నలుగురిని ఐదుగురినో వెంట పెట్టుకొని ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలు వాట్సాప్లో, ఫేస్బుక్లో ట్రోల్ చేసేటువంటి ఆర్గనైజేషన్ కాదు ఇది. ఒక ఫండమెంటల్ రైట్స్ని మేము తీసుకున్నాం. ప్రతి ఒక్కరితో చక్కటి అనుబంధం కలిగి ఈ యొక్క నిబ్ కౌన్సిల్ ముందుకు తీసుకుని వెళుతుంది. అదేవిధంగా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక ప్రామిస్ మాకు వచ్చింది. వరల్డ్ బిషప్ కౌన్సిల్ వాళ్ళు మన నిబ్ కౌన్సిల్తో వాళ్ళు ఏమవుతున్నారంటే మరి ఎంఓయు కుదుర్చుకుంటున్నారు. సుమారు వెయ్యి మంది బిషప్లు కలిగినటువంటి వరల్డ్ బిషప్స్ కౌన్సిల్ ఆల్రెడీ మనం ఒక ఒక సర్టిఫికేట్ పొందాం. మీరు మీ బ్రోచర్లో చూడండి, అమెరికన్ మెరిట్ కౌన్సిల్ వాళ్ళు మనల్ని గుర్తిస్తూ ఇచ్చిన సర్టిఫికేట్ ఫ్రంట్ పేజీలో ఉంది. అమెరికన్ మెరిట్ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ మన దగ్గర ఉంది. Already Indian book of records మందే, వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మందే, ఐఎస్ఓ మనదే. ఇవన్నీ ఎందుకు ఇచ్చారు అని అంటే మనము పాస్టర్ల మధ్యలో పనిచేస్తున్న ఈ సేవను గుర్తిస్తూ లండన్ కౌన్సిల్ వాళ్ళు మనకి ఇచ్చినటువంటిది. అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఒక గొప్ప బ్రేక్ త్రూ మనకు రాబోతుంది. వెయ్యి మంది పా బిషప్లు కలిగిన వరల్డ్ బిషప్ కౌన్సిల్ వాళ్ళు ఎన్ఐబి కౌన్సిల్తో మరి టైఅప్ అవుతున్నారు. కొంత జరగబోయే ఆ యొక్క world bishops council conference యుఎస్లో జరగబోతుంది, ఫ్లోరిడాలో జరగబోతుంది. మన భారతదేశంలోని కొంతమంది బిషప్స్కి ఇన్విటేషన్స్ రాబోతున్నాయి. మన అందరం అమెరికా వెళ్ళబోతున్నాం.
అంటే మనం మనల్ని మనం ఎదుర్కోవట్లేదు, మనల్ని దేవుడే మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనం ఎదుర్కోవట్లేదు. ఎవరైనా ఒక ఐదు వందలు ఇస్తారా, వెయ్యి రూపాయలు ఇస్తారా అని చెప్పి ఎవరి దగ్గర మనం ఎదుర్కోవట్లేదు. కౌన్సిల్సే, ఆర్గనైజేషన్సే నిబ్బు వెంట పడుతూ ఉన్నాయి. అయితే మనమే ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఉంటున్నాం. మన మధ్యలో మరి బిషప్ గారు ఉన్నారు. నార్త్ ఇండియా మొత్తం కూడా ఆయన ఎన్నో కాన్ఫరెన్స్లు పెట్టారు. మన మధ్యలో ఉన్నారు. అక్కడ కుర్చీ లేదని అయ్యగారిని ఇక్కడ కూర్చోబెట్టారు. దయచేసి లేచి నిలబడాలి మీరు. అయ్యగారు నార్త్ ఇండియా మొత్తం కూడా నిబ్ కౌన్సిల్కి కన్వీనర్గా పనిచేస్తూ ఉంటున్నారు. Thank you అయ్యగారు, ప్లీజ్ బి సీటెడ్. ఇలాగ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ పరిచయం చేసుకుంటూ పోతే కాలం అవుతుంది. కాబట్టి బిషప్ కౌన్సిల్లో ఇంకా చాలా పాయింట్లు మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకోవచ్చు. రీజనల్ వైడ్ కాన్ఫరెన్సెస్ జరుగుతూ ఉన్నాయి, బైబిల్ ట్రైనింగ్ కాలేజెస్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఇలాగున నిబ్ కౌన్సిల్ అన్ని కోణాల్లో కూడా పనిచేస్తుంది ప్రియులారా. ఈరోజు ఈ సంవత్సరానికి నిబ్ కౌన్సిల్ ఈ చివరి కాన్ఫరెన్స్ నిర్వహించడం ఎందుకంటే మనమందరం ఒకసారి మరొకసారి కలుసుకొని బలపరచబడి దృఢపరచబడిన వారమై, వాక్యం చేత ఎంకరేజ్ చేయబడిన వారమై మనము నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలనేటువంటి దాన్ని. ఒక విషయం చూడండి, ఈ రోజున ఒక సేవకుడు ఇంకో సేవకుడు కలవడానికే బాధ అనిపించేటువంటి రోజుల్లో ఎంతమంది మనమంతా వన్నెస్లోకి వచ్చాం. పాస్టర్లే కలవలేరు అనుకుంటే బిషపులు కలవడానికి ఎంత కష్టమో చెప్పండి. ఈరోజు విశ్వాసులు కలవట్లేదు, పాస్టర్లు కలవట్లేదు. అయితే మనమందరము ఒక్కొక్కరు వెనకాల పది సంఘాలు, ఇరవై సంఘాలు, యాభై, వంద సంఘాలు, అంటే నూట యాభై సంఘాలు కలిగినటువంటి దైవజనులు మనం అందరము మన ఈగోని, మన బాసిజాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసేసి సైలెంట్గా ఒక చక్కగా మంచి వాతావరణంలో మనం అందరం ఇలా కూర్చొని దేవుణ్ణి మనం ఏం చేయగలుగుతున్నామంటే స్తుతించగలుగుతూ ఉంటున్నాం. ఇలా ఎవరైనా ఇప్పుడు టక్కన వచ్చి చూసారనుకోండి, ఇది బిషపుల మీటింగ్, కలెక్టర్ కలెక్టర్ మీటింగ్ అనుకుంటారు ఖచ్చితంగా అండి. అందుకని నేను డ్రెస్ కోడ్ ఎందుకు ఫాలో అవుతానంటే, మనము దేవునిలో బలమైన సాధనాలుగా ఉండాలి. బలమైన సాధనాలుగా ఉండాలంటే ఒకప్పుడు పిట్టి మినిస్ట్రీ నడుస్తుండేది. తెల్ల బట్టలు వేసుకొని చిన్న బ్యాగ్ వేసుకొని అలా పోతే ఆ యాభై కొట్టి అయ్యో పా పాస్టర్ గారు మన ఇంట్లోకి వచ్చారు, ఒక వంద రూపాయలు కానుకేద్దాం అన్న మినిస్ట్రీ ఎప్పుడో దాటిపోయినాం మనం. ఆ మినిస్ట్రీలోంచి దాటిపోయినాం. ఇప్పుడు మనమందరము పేతురు లాంటి పవర్ఫుల్ మినిస్ట్రీలోకి వచ్చాం. పీటర్ ఒకసారి ప్రసంగం చేస్తే ఎంతమంది రక్షించబడ్డారండి? మూడు వేల మంది. అంటే ఈ అంత్యకాలములో దేవుడు ప్రతి దైవజనుణ్ణి ఒక ప్రత్యేకమైన అభిషేకముతో నింపి వారి అర్హతను పక్కన పెట్టి దేవుని ఆత్మతో నింపి వారి పక్షంగా దేవుడు మాట్లాడుతున్నాడు.
కనుక పిట్టి మినిస్ట్రీ మీద మనం ఇంకా ఆధారపడాల్సిన అవసరము లేనే లేదు, లేనే లేదు. పవర్ మినిస్ట్రీలోకి వచ్చాం మనం. దేవుని అధికారాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ ముగింపులో అపవాదికి తెలుసు తన సమయము కొద్దిగా ఉందని, కానీ మనకు తెలియట్లేదు మన సమయం కొద్దిగా ఉందని మనము. కాబట్టి ఈ పవర్ మినిస్ట్రీలోకి మనమందరము రావాలని ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాను. ప్రియులారా గమనించండి, ఇలాగ మేము చేసినటువంటి awards presentation, special pastors encouragement meetings అయిన తర్వాత ఈ మినిస్ట్రీలోకి ముందుకు తీసుకు మనం తర్వాత ఫ్రంట్ పేజీలో అచీవ్మెంట్స్ ఉన్నాయి. అచీవ్మెంట్స్ ఏమేమి అచీవ్మెంట్స్ చేసాం మనం అనేది మనకు అక్కడ ఉన్నాయి. లోపల పేజీలోకి వెళ్తే ఒకసారి మన జాన్సన్ గారు మేమందరం రాజమండ్రిలో కూర్చొని దళిత క్రిస్టియన్స్కి ఎస్సీ హోదా కావాలి అని చెప్పి ప్రయత్నించి దానికి న్యూఢిల్లీలో ఉన్నటువంటి మరండి బాలకృష్ణ కమిషన్ గారు గారిని కలవాలి అనుకున్నప్పుడు దానికి ఒక ప్రణాళిక మేమందరం సిద్ధపరిచి ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వటం లేనటువంటి సందర్భంలో దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చి డైరెక్ట్గా ఆయన ఇంటికి వెళ్ళి వాలివర్ రాయ్ గారు, జోహానీ గారు, నేను మేమందరం వెళ్ళి ఆయనకు ప్రజెంటేషన్ ఇచ్చి ఇలాగంటే అని అక్కడికి వదిలిపెట్టలేదు. మళ్ళీ జంతర్ మంతర్కి వచ్చి ఒక నూట యాభై మంది అక్కడ, మళ్ళీ అక్కడేమో మౌనంగా చెప్పాము, ఇక్కడేమో అరిచి చెప్పాము, మా దళిత క్రైస్తవులకు ఏం కావాలి, హక్కులు కావాలని చెప్పాము. అంటే కొంతమంది దాన్ని ఇష్టం, నాకు ఇష్టమో లేదో తర్వాత పక్కన పెడితే అది నా పర్సనల్గా నా ఒపీనియన్తో పని లేకుండా మీరందరూ ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని నేను కూడా ఏకీభవించి దాన్ని డిమాండ్ చేశాను. మరి వెళ్ళి ఢిల్లీలో ఇట్లాంటి కార్యక్రమాలు చేయగలిగిన ఆర్గనైజేషన్స్ మనకు కనబడుతున్నాయి అంటే కనబడటం తగ్గిపోయింది. ఎందుకంటే మనము గొంతు మీటింగ్లకు అలవాటు పడ్డాము, సందు మీటింగ్లకు అలవాటు పడ్డాము. చిన్న చిన్న ఏడు మంది ఉన్న పాస్టర్స్ ఫెలోషిప్లో ఏడు రకాలైనటువంటి మాటలు వినబడతాయి. ఏడే మంది ఉంటారు, పదే మంది ఉంటారు, వాళ్ళని మనం పట్టుకోవడానికి కుదరటాలే. ఏమన్నా రండి మీటింగ్ కన్నా ఎవరైనా పిలుస్తారంటే మేమందరం కమిటీ సమావేశమై వెళ్ళాలో లేదా నిర్ణయించుకుని వస్తామంటారు ఆ పది మంది. అంటే ఎలాగంటే ఇక్కడ దేవుని చిత్తము, దేవుని ఏర్పాటు, దేవుని నడిపింపు పోయి ఒకరికొకరు ఒపీనియన్స్ తీసుకునే పరిస్థితుల్లోకి వచ్చాం. గాడ్స్ గైడెన్స్ అనేది more important for ministry, God's ministry. అది మీకు లోపల మీకు కనబడుతుంది. వివిధ ప్రాంతాల్లో మా నిబ్ కౌన్సిల్ చేసినటువంటి పిక్చర్స్ కొన్ని చేశాం. ఇలాంటిది ఇలాంటిది కావాలనుకుంటే ఒక యాభై పేజీల ఆల్బమ్ త్వరలోనే మనము సేవని రిలీజ్ చేస్తాం. నిబ్ కౌన్సిల్ ఏమేమి చేసిందని మనం పొందిన సర్టిఫికెట్లు ఎన్ని ఉన్నాయో అయ్యగారు నోటితో వచ్చేసి చెప్పేసాడు పలాంది మాకు వచ్చేసింది పలాంది అని అంటారేమో అని ఆ సర్టిఫికెట్ల యొక్క కాపీని కూడా మధ్య పేజీలో పెట్టాం. Indian book of records, world book of records, ఐఎస్ఓని కానీ అయితేనే అన్ని సర్టిఫికెట్స్ కాపీస్ని కూడా మధ్యలో మేము మీకు కనబడేట్టుగా మేము పెట్టినట్టు. చివరిది మణిపూర్లో మనం చేసినటువంటి సేవ సుమారు పదకొండు లక్షల రూపాయలు నిబ్ కౌన్సిల్ మణిపూర్లో ఉన్నటువంటి వారికి పాస్టర్లకి మనిషికి ఐదు వేల నుంచి పెట్టాం. ప్రతి క్యాంపుకు యాభై వేల రూపాయలు మనము పంచడం జరిగింది. దానికి సంబంధించిన పిక్చర్స్, వీటితో మనీతో పాటు బెడ్స్, బెడ్షీట్స్, తర్వాత మస్కిటో నెట్స్, బియ్యం బస్తాలు ఇవన్నీ కూడా వేయడం జరిగింది. కరోనా సీజన్లో సుమారుగా కొన్ని వేల మందికి ప్రతి ఇంటింటికి బియ్యం బస్తా వేసి మన పరిచర్య చేయడం జరిగింది. కనుక నిబ్ కౌన్సిల్ అన్నది చికెన్ ముక్కల సమావేశం కానే కాదు, ఇది ట్రూ సర్వీసెస్ కలిగినటువంటిది. అందుకనే ఇది నేషనల్ స్థాయిలో నుంచి త్వరలోనే రేపు సంవత్సరం మనం ఏ స్థాయికి వెళ్ళబోతున్నాం? ఇంటర్నేషనల్ వరల్డ్ బిషప్ కౌన్సిల్తో కలిసి మనం పనిచేయబోతున్నాం. దీన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తుంటున్నాను. ఈ నెల ఇరవై ఐదున కలకత్తాలో కాన్ఫరెన్స్ జరగబోతుంది. ఇరవై ఐదో తారీఖున కలకత్తాలో కాన్ఫరెన్స్ జరగబోతుంది. నెక్స్ట్ ఇయర్ మార్చి మూడున బెంగాల్ రాష్ట్ర పాస్టర్స్ అండ్ లీడర్స్ కాన్ఫరెన్స్కు సిద్ధపడండి. కలకత్తాలో జరుగుతుంది. మార్చి మూడు డేట్ కూడా ఫిక్స్ చేసేసినాం. అలాగే మే నెల నాలుగో తారీఖున ఎర్నాకుళంలో Kerala pastors and leaders conference N I B council తరపున మే నాలుగో తారీఖున జరుగుతూ ఉంది. అందులకు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తుంటున్నాం. ఇవి ఆ, ఆ, కేరళ అయితే ఫోర్ డేస్ క్యాంప్ ఉంటుంది. ఆ దాంట్లో one day conference, three days tour. Thomas గారు కట్టించిన చర్చిలన్నింటినీ కూడా ఫిఫ్టీ సెకండ్ ఏడీలో ఆయన భారతదేశానికి వచ్చి సేవ చేసి బ్రాహ్మణులందరినీ ప్రభు కొరకు మరి నడిపించినటువంటి తీరును బట్టి అక్కడ ఎక్కడెక్కడ ఆయన పరిచర్య చేశాడు, ఎక్కడెక్కడ ఆయన నిలబడ్డాడు అన్నటువంటి ప్రాంతాలన్నీ మీకు చూపించబడతాయి. అందుకోసమని ఫోర్ డేస్ క్యాంప్ ఉంటుంది. దానికి మీరే ఖర్చులు పెట్టుకోవాలి. తీసుకుని పోయేది మాత్రం మేము తీసుకుని వెళ్తాం. కాబట్టి నిబ్ కౌన్సిల్ పిలుస్తున్నారు, డబ్బులు కూడా వాళ్ళే పెట్టేస్తారు అని చెప్పి నన్ను నేను నేనే నన్ను చేయి పైకెత్తే పోతారు మీరు, మళ్ళీ మళ్ళీ కష్టం. దానికి ఒక ఫండ్ అనేది ఒక ఇది ఉంటుంది, దాన్ని మీరు తీసుకోవచ్చని తీసుకుని దాని ప్రకారం. ఎందుకంటే గోవా క్యాంప్ పెట్టినాము, నూట ఇరవై మంది వచ్చారు గోవాకి. ఫోర్ డేస్ మేము ఉన్నాం అక్కడ, సువార్త చెప్పినాం. ప్రతిరోజు తెల్లారితో ఐదు గంటలకు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించినాం. హల్లెలూయా. గోవా రక్షణ కొరకు ప్రార్థించినాం, గోవా గవర్నమెంట్ కొరకు ప్రార్థించినాం. అండమాన్కి వెళ్తే అండమాన్ కొరకు ప్రార్థించినాం. ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన. గౌహతికి వెళ్ళాం, మేఘాలయకు వెళ్ళాం, తిమాపూర్ వెళ్ళాం, కోహిమా వెళ్ళాం. ఎన్నో పట్టణాల్లో నిబ్ కౌన్సిల్ పనిచేస్తుంది. మీరు కూడా రావచ్చు. అయ్యా మీతో పాటు నేను కూడా వస్తానంటే welcome. మీ ఛార్జీలు మీరు పెట్టుకోవాలి. ఏమండి అయ్యగారు ఛార్జీలు పెడతారు అనుకోబాకండి. ఏది నేనేం చేయను, మిమ్మల్ని తీసుకుని వెళ్ళడం వరకే నా బాధ్యత, మిగతా అన్నీ మీరే చూసుకోవాలి. నిబ్ కౌన్సిల్ నీడ్లో ఉన్న వారికి హెల్ప్ చేస్తుంది కానీ టూర్ టూర్లకు తీసుకెళ్ళడానికి హెల్ప్ చేయదు.
ఏమండి, టూర్లకి అందరినీ ఎవరైనా ఒక పాస్టర్, ఈరోజు కూడా కొంతమంది ఆ, పాస్టర్ గారులకి మనము హెల్ప్ చేయబోతున్నాం ఈ ప్రోగ్రాం ద్వారా. మొట్టమొదటిగా ఆ, మరి ఈ సమయాన్ని ఇక్కడితో నేను ముగిస్తున్నాను. ఒక as a chairman and the founder of the N I B Council ఈ కొన్ని మాటలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నిబ్ కౌన్సిల్లోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మెంబర్షిప్ ఫామ్స్ అక్కడ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ప్రొఫెషనల్ ఐడి కార్డ్ అనేది ఒక దాన్ని నిబ్ కౌన్సిల్ మొట్టమొదటిగా రిలీజ్ చేయబోతున్నాం. మీరు as a citizen of India మీకు you have Aadhaar card, PAN card and election card, all you have that. But మనకు కావాల్సింది ఏంటంటే, నీవు ఎవరు అన్నప్పుడు, పాస్టర్ అన్నప్పుడు "Show me your I D card" అన్నాం అనుకోండి, మన దగ్గర అసోసియేషన్ కార్డు ఉంటుంది. నువ్వు ఏ అసోసియేషన్లో సెక్రటరీవో, జాయింట్ ట్రేసర్వో, ఈసీ నెంబర్వో అంటే ఆ కార్డు తీసుకుని చూపించారు. మన వృత్తికి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు నిబ్ కౌన్సిల్ మీకు ఇవ్వబోతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్స్ బయట ఉంటాయి. మీరు ఫిలప్ చేసి రెండు ఫోటోలు ఇవ్వండి. ఒకవేళ ఫొటోస్ తెచ్చుకోకపోతే వాట్సాప్కి మీరు ఫోటో పంపితే దానికి ఒక ఐదు వందల రూపాయలు మీరు రుసుము కడితే, అది మా కోసం కాదు, దాన్ని తయారు చేయడానికి మీకు కొరియర్ చేస్తాం. కార్డ్స్ విత్ ఇన్ వన్ వీక్లో కార్డ్స్ అన్నీ మీ అడ్రస్కి వచ్చేస్తాయి. దాన్ని మీ జోబులో పెట్టుకోండి. పోలీస్ స్టేషన్లో చూపించవచ్చు, ఎక్కడికి వెళ్ళినా చూపించవచ్చు. మీరు ఆ కార్డ్స్ని మీరు కలిగించాలి. నేను నేను బిషప్ అనడానికి ఒక కార్డు మనకు ఉండాలి. ఒక రెవరెండ్ అనడానికి ఒక కార్డు మనకు ఉండాలి. అది నిబ్ కౌన్సిల్ మీకు ప్రొవైడ్ చేస్తుందని చెప్పి నేను మీకు చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ సమయంలో ఆ, ఇంత సమయం నాకు ఇచ్చినటువంటి వారికి, ఇక్కడ ఒక కొంతమంది స్టేజ్ కమిటీ వాళ్ళు ఉన్నారు. వారు కొంతమందిని సన్మానించడానికి వారు సిద్ధపడుతున్నారు. అంతకు ముందుగా దేవుని వాక్యం కొరకై మనం సమయం ఇద్దాం. మన మధ్యలోనికి మేడి జాన్సన్ గారు వచ్చారు. ఆయన మరి ఇలా గత ప్రభుత్వంలో రాష్ట్ర అధ్యక్షులుగా వైసీపీ.